దీంట్లో కిక్ ఉందా? లేదు. సో నార్మల్ రాకెట్స్ వచ్చేసి గాయస్ ఈ విధంగా చక్కగా ఆకాశంలోకి అయితే ఎగురుతాయి. బట్ ఆ విధంగా కాకుండా ఈ రోజు ఈ వీడియోలో మేము స్పిన్ చేస్తూ ఆకాశంలోకి వెళ్ళే ఒక క్రేజీ రాకెట్ని అయితే తయారు చేస్తున్నాము. నార్మల్గా ఈ రాకెట్స్ అన్నీ వచ్చేసి మనకు ఇండోనేషియా సైడ్ అయితే రెడీ కావడం జరుగుతుంది. ఒక్కొక్క రాకెట్ని తయారు చేయడానికి దగ్గర దగ్గర లక్షల్లో వేలలో అయితే ఖర్చు వస్తుందన్నమాట. సో అంత ఖర్చు పెట్టకుండా మేము మా దగ్గర ఉన్న కొన్ని ఐటమ్స్ని యూజ్ చేసి ఈ వీడియోలో మేము తయారు చేయబోతున్నాం స్పిన్నింగ్ రాకెట్స్ని. సో వీడియో వచ్చేసి చాలా క్రేజీగా ఉండబోతుంది. ఎందుకంటే అసలు మేము సక్సెస్ అవుతామా కామా మాకు కూడా తెలియదు. కాకపోతే యాజ్ ఏ ఎక్స్పెరిమెంట్ లాగా చేసి మీకు చూపెట్టాలని ట్రై అయితే చేస్తున్నాము. సో ఇంకా మీరు ఈ వీడియోని లైక్ చేయనట్లయితే ఫటాఫట్ లైక్ చేసేయండి. అలాగే ఛానల్లో కనుక మీరు కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లేట్ చేయకుండా ఈ రోజు Crazy experiment అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ వచ్చేసి గైస్ మేము ఏ విధంగా తయారు చేద్దాం అనుకుంటున్నాము అంటే, మేమే కాకుండా మీరు కూడా ఇంటికాడ తయారు చేసుకోవచ్చే విధంగా అయితే తయారు చేస్తున్నాము. దానికోసం ఫస్ట్ మేము అయితే శాంపుల్ లాగా యూజ్ చేయబోతున్న ఐటమ్ ఏంటిది అంటే ఈ వాటర్ బాటిల్ అనమాట. ఫస్ట్ ఈ చిన్న సైజులో ఈ టూ లీటర్స్ వాటర్ బాటిల్ని యూజ్ చేసి ఒక దాన్ని అయితే తయారు చేద్దాం. ఒకవేళ తిరిగింది అనుకోండి దాన్ని బేస్గా వేసుకొని పెద్ద లెవెల్లో తయారు చేద్దాం. ఒకవేళ తిరగకుంటే అసలు ఎందుకు తిరుగుతుందో అనేది తెలుసుకుందాం. ఫస్ట్ ఈ చిన్న వాటర్ బాటిల్ని యూజ్ చేసి అయితే ఈ ఎక్స్పెరిమెంట్ని స్టార్ట్ చేస్తున్నాం. Let's go. Spinning rockets అంటే గాయస్ వీటి గురించి చాలా తక్కువ మందికి అయితే తెలిసి ఉంటుంది. ఫస్ట్ నేను యాజ్ ఏ డెమో లాగా ఒక వీడియో అయితే స్క్రీన్ పైన పెడతా చూడండి. సో చూసిరు కదా, ఈ రాకెట్స్ని మనమైతే సొంతంగా మన దగ్గర ఉన్న ఐటమ్స్ అయితే తయారు చేసుకోబోతున్నాము. ఆల్రెడీ నేను మీకు చెప్పిన కదా చిన్న సైజులో తయారు చేస్తున్నా ఫస్ట్ అని చెప్పేసి ఈ వాటర్ బాటిల్ని యూజ్ చేసి తయారు చేస్తున్నాం. దీన్ని పోద్దాం. మన సింపుల్ ప్రాజెక్ట్ వచ్చేసి గైస్ రెడీ అయితే అయిపోయింది. ఇది ఫ్లై చేసి చూద్దాం మనం ఎగురుతా లేదా ఏమంటుంది అని చెప్పేసి. దానికంటే ముందు మనం ఈ ప్రాజెక్ట్లో యూజ్ చేయబోయే రాకెట్ మోటార్స్ అయితే నేను మీకు చూపిస్తా. ఈ రాకెట్ మోటార్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి మనం ఎప్పుడు యూజ్ చేసినామంటే దివాళీ రాకెట్ని కాల్చినాం కదా, దాంట్లో అయితే పెట్టిస్తారు మనకి ఇది అదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది దీనికంటే పెద్దగా ఉన్నప్పటికీ మనం ఒక థర్మాకోల్ రాకెట్కి పెట్టి కాల్చినాం. ఇది వచ్చేసి మీడియం సైజు, ఇది వచ్చేసి బిగ్ సైజ్ అన్నమాట. చాలా పవర్ ఉంటుంది దీంట్లో. వీటిని మనం వేస్ట్ చేయబోయే ముందు ఫస్ట్ వీటిని పెట్టి అయితే ట్రయల్ చేస్తున్నాం. ఎందుకంటే ఇవి చాలా ఎక్స్పెన్సివ్, ఒక్కొక్కటి దగ్గర దగ్గర రెండు వేలు మూడు వేలు దాకా ఉంటుంది. సో వీటిని అయితే మనం యూజ్ చేస్తలేం. మనం ఏదైనా ప్రాజెక్ట్లో సక్సెస్ అయితేనే వీటిని అయితే యూజ్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఇగో దీన్ని అటాచ్ చేస్తున్నాం. సో ఇప్పుడు వచ్చేసి గాయస్ ఈ మినీ స్పిన్నింగ్ రాకెట్ని అయితే కాలుద్దాం, చూద్దాం ఇది ఎగురుతుందా లేదా అని చెప్పేసి.
Let's go.
పార్రా. ఇప్పుడు వచ్చేసి గాయస్ ఈ రాకెట్ని అయితే కాలుస్తున్నా, చూద్దాం ఎగురుతుందా లేదా.
ఉన్న కానే ఎగిరింది అది, కాకపోతే కొద్దిగా ఫ్లై అయితే అయింది. ఎట్లా ఎగిరిందిరా?
ఓ నా ఎగురుకొస్తుంది.
కవర్ అయిందా కెమెరాలా?
ఏమో దాని
అది పేలుతుందని అనుకోలే, గజ్జం అన్నారు.
మంచిగానే ఎగిరింది, కొద్దిగా వర్క్ అయితే అయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే సక్సెస్ అవుతుంది కాబట్టి, ఎగురుతుంది కాబట్టి దీన్ని ఏం చేద్దామంటే ఇంకాస్త పెద్ద సైజులో అయితే తయారు చేద్దాము.
మాడిఫై
పోయింది కదరా మంచిగానే. మనం ఇగో ఇక్కడ పెట్టినాం, దాని మీద కట్ట మీద పెట్టినాం, తిరుకులో తిరుకులో దగ్గర దాకా పోయిందంటే మనం దీన్ని పెద్ద సైజులో తయారు చేసి చూద్దాం ఎగురుతా లేదా అని చెప్పేసి. ఇంతకుముందు మనం యూజ్ చేసింది ఇది, ఇప్పుడు మనం యూజ్ చేయబోయేది ఇంత పెద్ద సైజ్ది. దీన్ని అయితే కట్ చేసుకుందాం. ఆ తర్వాత దీనికి మనం స్టిక్స్ని యాడ్ చేసుకొని వేరే రెండు రాకెట్లను పెట్టి కాలవనికి ట్రై చేద్దాం. చలో, ఇంతకు ముందు దానికంటే డబల్ సైజులో ఉండే రాకెట్ అయితే తయారు చేస్తున్నాం. చూద్దాం ఎగురుతా రారా, ఎగురుతుంది.
ఎగురుతాయి.
చూద్దాం. మనము నార్మల్ స్టిక్స్ని కూడా యూజ్ చేయొచ్చు, కాకపోతే ఈ స్టిక్స్ని ఏవైతే యూజ్ చేస్తున్నామో ఇవి రాకెట్కి వచ్చేటివి, లైట్ వెయిట్ ఉంటాయి. నార్మల్ స్టిక్స్ కొద్దిగా హెవీ ఉండడం వల్ల ఇది ఫ్లై అవ్వడంలో చాలా ఇబ్బంది క్రియేట్ చేస్తాయి. సో అందుకోసమే ఈ పెద్ద సైజు ఈ లైట్ వెయిట్ రాకెట్స్కి వచ్చేటి యూజ్ చేస్తున్నా. ఇంతకుముందు దానికి దీనికి గాయస్ మీరు తేడా చూడొచ్చు ఎట్లా కనిపిస్తుందో. ఇంతకుముందు అంతా ప్రాపర్గా లేకుండే, కానీ ఇప్పుడు మీరు చూడొచ్చు ప్రాపర్ షేప్లో అయితే రెడీ అయింది. ఒకవేళ ఇది ఎగిరింది అనుకో ఇంకా పవర్ఫుల్గా తయారు చేద్దాం. ఇది big size spinning rocket with one rocket motor. ఇది ఒకటే రాకెట్ మోటార్ పెట్టేసరికి కొద్దిగా ఆగమైనట్టున్నది. భూమి నుంచి దగ్గర దగ్గర నా హైట్ ఎగిరింది, ఐదు ఫీట్ల ఆరు ఫీట్లు ఎగిరింది, మళ్ళీ కింద పడ్డది ఉన్న దగ్గరనే. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక రాకెట్ మోటార్ పెట్టినాక ఇంత ముందుకు, ఇప్పుడు ఆ ఒకదాని ప్లేస్లో మనం రెండు రాకెట్ మోటార్లు అటాచ్ చేద్దాం, చూద్దాం ఎగురుతుందా లేదా అని. ఇంతకు ముందులా కాకుండా గైస్ ఈసారి డిఫరెంట్గా ఏం చేస్తున్నాం అంటే సైడ్లకి రెండు రాకెట్ మోటార్ అనేది పెడుతున్నాము. చూద్దాం సక్సెస్ అవుతుందా లేదా.
కలర్ ఎందుకు వేసినామంటే బయట లైటింగ్ సరిగ్గా కనబడతలేదు అన్నట్టు ఫుటేజ్లా.
ఈయన అంటే పెడదామా?
ఇంకా బ్లూ అయితే మంచిగా ఉండే.
మీరు ఏం చేస్తుర్రా ఇద్దరిడా?
చెప్తా.
ఓ
ఇది జూన్నీకి మొత్తం సైకిల్ టైర్ లాగా ఉందన్న, చిన్న చిన్న టైర్లు ఉంటాయి చూడు.
ఈసారి ఇది ఎట్లా వర్క్ అవుతుంది అంటే, ఇంతకుముందు మనం మధ్యలో పెట్టి టెస్ట్ చేసినాం కదా, అప్పుడు ఎగరనికి కొద్దిగా ఇబ్బంది పడ్డది. ఇప్పుడు దీన్ని స్పిన్ చేయడానికి రెండు రాకెట్ మోటార్లు అయితే ట్రై చేస్తాయి. ఒకటి ఇక్కడ నుంచి పుష్ ఇస్తుంది, ఒకటి ఇక్కడ నుంచి పుష్ ఇస్తుంది. ఈ రెండింటిని మనం ఒకటేసారి కాల్చినాం అనుకోండి, ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంది. ఒకవేళ ఇదొకసారి కాలి ఇదొకసారి కాలింది అనుకో, వెయిట్ నదికి పడిపోతుంది, ఆకాశంలోకి ఎగిరే ఛాన్సే లేదు. సో అందుకోసమే రెండింటిని ఒక్కసారి కాల్చడం కోసం ఫ్యూజెస్ని అయితే యూజ్ చేస్తున్నాము. ఎలక్ట్రిక్ ఫ్యూజెస్ని యూజ్ చేసి రెండింటిని ఒక్కటేసారి పైనకైతే లేపుతాం. I hope ఈసారి ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అవుతుంది కావచ్చు. మీరేమనుకుంటారో కామెంట్ అయితే వేయరి. లేపామా? సో చూసిరు కదా గాయస్, మన స్పిన్నింగ్ రాకెట్ ఏదైతే ఉందో అది సక్సెస్ అయితే అయింది. కాకపోతే ఒక రాకెట్ దాని నుంచి విడిపోవడం వల్ల అది పోయి ఒకటి అక్కడ పడ్డది వాటర్ రా, ఒకటి రాకెట్ ఊసిపోయి అక్కడ సైడ్ సైడ్కి అయితే పోయింది. కాకపోతే ఎగరనీకి అయితే ట్రై చేసింది. సో మనం ఈ వాటర్ can ఏదైతే యూజ్ చేసినామో ఆ మెకానిజం కూడా మంచిగా వర్క్ అవుతుంది. సో ఇప్పుడు లాస్ట్లో ఏం చేద్దామంటే, మనము వాటర్ బాటిల్ దగ్గరికి దూరం అవుతుంటుంది కదా, సో అట్లా కాకుండా ఏదైనా మెటల్ షీట్ని యూజ్ చేద్దామన్న పర్పస్తో మేమైతే ఆలోచిస్తున్నాము. మన దగ్గర ఏమున్నాయిరా? దా కమా. సిలిండర్ ఉన్నది మన దగ్గర, కాకపోతే ఇది చాలా హెవీ అవుతుంటుంది, దీన్ని అయితే లేపలేదు. నెక్స్ట్ వచ్చేసి మేము అనుకున్నది ఏంటంటే డ్రమ్ అనుకుంటున్నాము. డ్రమ్ముకు మనకు చాలా పవర్ కావాలి. మన దగ్గర ఉన్న మోటార్స్ని యూజ్ చేసినాం అనుకో, అవి డ్రమ్ముని లేపలేవు.
బిందెలు ఉన్నాయి కదా మన దగ్గర,
అది ప్రాపర్ ఉందా? అది కరెక్టే.
రౌండ్ ఉంటుంది మళ్ళీ మంచిగా.
ఇదొకటి ఐడియా కరెక్ట్ వచ్చింది. మన కోతిగాడు ఏమంటున్నా బిందెని పెట్టి లేపుదామంటుండు. ఈసారి బిందెని కట్ చేసుకుందాం, ఆ తర్వాత ఒకసారి ట్రయల్ లాగా టెస్ట్ అయితే చేసి చూద్దాం. చలో, మనకు బిందె మొత్తం అవసరం లేదు, మనకు ఎంతైతే పార్ట్ అవసరం ఉంటుందో అంతమంది మనమైతే ఇప్పుడు కట్ చేసుకున్నాము. దీన్ని మనం ఆకాశంలో ఎగిరే విధంగా సెటప్ అయితే చేసుకోవాలి. ఇంతకుముందుకు వాటర్ can cut చేసి మనం సెటప్ చేసుకున్నాం కదా, సేమ్ అట్లనే. ఇంతకు ముందు సారి మనం ప్లాస్టిక్ రాకెట్తోని రెండు రాకెట్ మోటార్లు యూజ్ చేసి లేపనికి ట్రై చేసినాం కదా, కొద్దిగా అయితే ఎగిరింది. ఈసారి మీరు చూసినట్లయితే స్టీల్ని యూజ్ చేస్తున్నాము. అంతేకాకుండా నాలుగు రాకెట్ మోటార్లను అయితే ఫిక్స్ చేసినాము. చూద్దాం ఈసారి ఎంత హైట్ వెళ్తుంది, ఎట్లా ఎగురుతుంది అని చెప్పేసి. ఒకవేళ ఈసారి సక్సెస్ అయింది అనుకోండి, నెక్స్ట్ టైం మనం పవర్ఫుల్ రాకెట్ మోటార్స్ని యూజ్ చేద్దాం.
సో ఇప్పుడైతే గాయస్ ఆ నాలుగు మోటార్లు ఉన్న స్పిన్ రాకెట్ని అయితే లేపుతున్నాం. ఏమన్నా పోయిందా అని అవ్వా, ఎక్స్పెక్ట్ చేయలేదు అంత హైట్ పోతా అని చెప్పేసి. చాలా అంటే చాలా హైట్ పోయింది అది. ఏదేమైనా గాయస్ మన రాకెట్ వచ్చేసి ఆకాశంలోకి చాలా అంటే చాలా క్రేజీ ఎగిరింది. మన దగ్గర ఉన్న చిన్న మోటార్స్ అయినప్పటికీ మనం ఇంత క్రేజీ ఎగిరే రాకెట్ని అయితే తయారు చేసినాము. సో ఇప్పుడు ఏం చేయబోతున్నాం అంటే మన దగ్గర ఉన్న బి కేటగిరీ రాకెట్ మోటార్ని యూజ్ చేసి ఫస్ట్ అయితే ఫ్లై చేద్దాం, ఆ తర్వాత ఏ కేటగిరీ అయితే యూజ్ చేద్దాము. సో రాకెట్కి రాకెట్ మోటార్స్ని అటాచ్ చేసి ఫ్లై చేద్దాం. కాకపోతే ఇక్కడ లేపినాం అనుకోండి ఆ మిరుగులు పోయి సైడ్ పడి మంట అంటుకుంటుంది. ఇంతమందికి ఉరికి ఆపేసి వచ్చిన మొత్తం నానిపోయినా మీకు కనిపిస్తుంది కావచ్చు. సో అందుకోసం పొలాల మధ్యలో పోయి ఫ్లై చేద్దాం. చలో
చలో.
Three two one. So చూసిరు కదా గాయస్, మనం నార్మల్ రాకెట్ మోటార్స్ని అటాచ్ చేస్తే ఇది వచ్చేసి ఎట్లా ఎగురుతుందో ఆకాశంలోకి క్రేజీ అయితే ఎగురుతుంది. ఈసారి ఏం చేయబోతున్నాము అంటే సి టైప్ మన రాకెట్ మోటార్స్ అవుతున్నాయి పవర్ఫుల్, వీటిని అటాచ్ చేస్తున్నాం. చూద్దాం ఎంత హైట్ పోతుందో ఏం కదా అని చెప్పేసి. Let's get started. ఇంతకు ముందు సారి నాలుగు రాకెట్లు జనరేట్ చేసిన పవర్ ఇది ఒక రాకెటే జనరేట్ చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి guys for the last time ఈ పవర్ఫుల్ నాలుగు మోటార్లు అయితే సెట్ చేసినాము. చూద్దాం ఎగురుతా లేదా అని చెప్పేసి. ఎగురుతాడా వారా విజయ్?
ఎగురుతుంది కంపల్సరీ పవర్ఫుల్గా.
ఎగరకుంటారా?
ఎగురుకుంటే కోడి.
ఓకే చూద్దాం.
కన్ఫామా? లాక్ చేయాలా?
Three two one. ఈ ఈ సి టైప్ రాకెట్ ఇంజన్స్ని యూజ్ చేసినాం కదా, వీటి గురించి రీసెర్చ్ చేస్తే తెలిసింది ఏంటి అంటే ఇవి వచ్చేసి చాలా తక్కువ వెయిట్నే క్యారీ చేస్తాయట. సో దీన్ని అయితే ఇవి లేపలేవు, అందుకోసమే ఈ పెద్ద మోటార్లను వేస్ట్ చేస్తలే, మీరు చాలా ఎక్స్పెన్సివ్. సో అందుకోసమే ఇవరిదాకా మనం పెట్టిన రాకెట్లనే ఇంతకుముందు ఒకసారి నాలుగు పెడితే ఘోరంగా లేచింది కదా, ఇప్పుడు ఆరు పెట్టినాము. చూద్దాం ఏం జరుగుతుంది ఏం కదా అని చెప్పేసి. చలో, ఇప్పటికే మన ఎక్స్పెరిమెంట్ అయితే సక్సెస్ అయింది. మనం ఈ రాకెట్ మోటార్స్ని యూజ్ చేసి ఆకాశంలోకి తిరిగేదాన్ని అయితే స్పిన్ రాకెట్ అయితే తయారు చేసినాము. సో ఇప్పుడు దీనికి ఆరు ఇంజన్స్ని కనెక్ట్ చేసినట్లయితే అసలు ఎంత హైట్ పోతుంది అని అయితే చూస్తున్నాము. Let's get started. చూసారు కదా గాయ్స్, ఆరు రాకెట్లు పెడితే ఆకాశంలోకి అయితే కడక్ అంటే కడక్ ఎగిరింది. చాలా క్రేజీగా అనిపించింది. సో మేము తయారు చేసిన స్పిన్ రాకెట్ వచ్చేసి మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ అయితే ఎగిరి ఎగరనే ఎగరదు అనుకున్నాం, కాకపోతే మస్తు హైలైట్ అయితే ఎగిరింది. ఈ స్పిన్ రాకెట్స్ని తయారు చేయడానికి దగ్గర దగ్గర లక్షల లక్షలు ఖర్చు అయితే పెడతారు. మనకు పొటాషియంని యూజ్ చేసి తయారు చేస్తారు కదా దానికోసము. కాకపోతే మేము మా దగ్గర ఉన్న ఐటమ్స్ని యూజ్ చేసి తయారైతే చేసినాము. స్టార్టింగ్లో అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఈ స్పిన్ రాకెట్స్ ఇట్లా ఎగురుతాయి అది ఇది అని చెప్పేసి. కాకపోతే ఒక ఐడియా వచ్చింది, దాని మీద రెండు మూడు సార్లు మేము చేసినాం కాబట్టి మల్టిపుల్ టైమ్స్ ఫెయిల్ అయినాము. ఆ వీడియోలు అయితే పెట్టలేదు. సో నెవర్ గివ్ అప్ అన్నట్టుగా వచ్చేసినాం. సక్సెస్ఫుల్గా మన స్పిన్ రాకెట్ అయితే రెడీ అయింది, ఆకాశంలోకి అయితే ఎగిరింది. ఎట్లా అనిపించింది? సూపర్ ఎక్స్పెరిమెంట్ వచ్చేసి
మస్తుంది. సక్సెస్.
సో వీడియో నచ్చినట్లయితే గాయస్ లైక్ చేయండి. మేమే సొంతంగా తయారు చేసినాము. ఒకవేళ ఈ వీడియో పైన కనుక మీరు ట్వంటీ కే లైక్స్ కంప్లీట్ చేసారు అనుకోండి, నెక్స్ట్ దీనికంటే ఇంకా పెద్దది, అంతేకాకుండా ఇంకా హైట్ ఏదైతే తయారు చేద్దాం పొటాషియంని యూజ్ చేసి. సో ఖచ్చితంగా కంప్లీట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్లో కొత్త వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలోనే ఇంకో కొత్త వీడియో కలుద్దాం. అప్పటి వరకు.